వీళ్ళు ప్రమోట్ చేస్తూ ఉన్నారు. అప్పట్లో రెండే ఉండేవి, జూనియర్ ఎన్టీఆర్, కృష్ణ అంటే కృష్ణవంశీ ఇంటర్వ్యూలు ఇస్తూ ఉండే, ఇట్లా జరుగుతుంది సొసైటీలో, అట్లా జరుగుతుంది అంటే. అదే సినిమాలో జర జర అంటూ ఒక పాట ఉంటుంది. ఆ అమ్మాయి స్కిన్ ఎక్స్పోజ్ చేస్తూ హీరో కోసం అట్లా వెంటబడి వెళ్తూ ఉంటుంది. మరి ఆ సినిమా తీసింది ఎవరు? ఆ పాట తీసింది ఎవరు? పైకి చెప్పే మాటలన్నీ సూపర్ ఈగో మాటలు, లోపల ప్రతి మనిషిలోనూ ఈద్ సాటిస్ఫాక్షన్ కోసమే. సినిమా వెళ్ళేది, సినిమాకి వెళ్ళేది సినిమాలో లాస్ట్ అని చూపించే నీతి కోసం కాదు, అందులో ఆ వల్గర్ డైలాగులు, పాటలు, డ్యాన్సుల కోసం వెళ్తున్నాం, ఆ హింస కోసం వెళ్తున్నాం. దానికోసం నీతి కోసం ఎవరు వెళ్ళట్లే. పైకి అట్లా చెప్తూ ఉంటారు. మనం పైకి చెప్పే మా ఒకటి, నిజానికి మనకు కావాల్సింది వేరు, వాళ్ళు కూడా అదే ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు. అందుకని ఇట్లా ఇట్లా సినిమాలు తీస్తారు చెప్పండి. అందరు మంచి సినిమాలు తీసేయచ్చు కదా, వాళ్ళకి తెలుసు మంచిది తీస్తే ఎవరు చూడడం తెలుసు. ఇదే కావాలి వాళ్ళకి, ఈ డ్యూయాలిటీ.
కాలేజీలో ఇద్దరు ముగ్గురు స్లిప్స్ దొరికింది సార్. ముందు వాళ్ళందరూ స్లిప్స్ పెడుతుంటే ఎవరు పట్టించుకోలేదు. దొరికి వాళ్ళని డీబార్ చేసి చేసిండు. వాళ్ళని అక్కడ నిల్చొని రిక్వెస్ట్ చేస్తుంటే బయటికి గెంటేయండి వాళ్ళు అన్నాడు.
అంతే అంతే అంట.
ఆ గెంటేసి గెంటేయమన్న సార్ ఎప్పుడు తప్పు చేయలేదు.
ఇప్పుడు ఆ నిర్భయ నిర్భయ రేప్ జరిగిన తర్వాత ఆ క్యాండిల్స్ పట్టుకుని ర్యాలీలు చేస్తున్నారు. అందులో ఎంతమంది రేపిస్టులు ఉంటారు?
మ్యారిటల్
ర్యాలీల్లో కూడా పక్క అమ్మాయిని డీల్ చేస్తూ ఇవన్నీ ఉంటాయి, మ్యారిటల్ రేప్స్ ఉంటాయి.
మ్యారిటల్ రేప్స్ ఉంటారు.